Man of masses junior NTR latest movie Devara మరొక వారం రోజులలో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమైంది. ఈ సినిమాను దర్శకుడు కొరటాల శివ డైరెక్ట్ చేస్తుండగా పూర్తి యాక్షన్ డ్రామాగా ఈ సినిమాను ప్రేక్షకులను అలరించేందుకు రెడీ అయింది. ఇక ఈ సినిమా ప్రమోషన్లలో దేవర యూనిట్ బిజీగా ఉంది. పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కానున్న ఈ సినిమా కోసం అభిమానులతో పాటు ప్రేక్షకులు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దేవర చిత్రానికి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఈ సినిమాకి వరల్డ్ వైడ్గా ఏకంగా 180 కోట్లగా థియేటికల్ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు తెలుస్తుంది. అంటే ఈ సినిమా వరల్డ్ వైడ్గా ఏకంగా 360 కోట్ల గ్రాస్ వసూలు సాధిస్తే హిట్గా నిలుస్తుంది. ఇక ఏరియాల వారీగా ఈ చిత్రం ప్రీ రిలీజ్ థియేటికల్ బిజినెస్ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నైజాం ఏరియాలో 45 కోట్లు, వైజాగ్లో 12.5 కోట్లు, ఈస్ట్లో 8 కోట్లు, వెస్ట్లో 6 కోట్లు, కృష్ణాలో 7 కోట్లు, గుంటూరులో 8.5 కోట్లు, నెల్లూరులో 4 కోట్లు, సీడెడ్లో 22 కోట్లు, టోటల్ ఏపీ మరియు తెలంగాణ కలిపి 113 కోట్లు. ఇక కర్ణాటకలో 15 కోట్లు, తమిళనాడులో 6 కోట్లు, కేరళలో 0.5 క్రోర్స్, హిందీ బెస్ట్లో 15 కోట్లు, ఓవర్సీస్లో 26 కోట్లు, ఇతర ఖర్చులు 5 కోట్లు. వరల్డ్ వైడ్గా థియేటికల్ బిజినెస్ 180 కోట్లు.